అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారు ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 7,480 రూపాయల వద్ద సెలవుతుంటే 10 గ్రాముల బంగారం ధర 74,830 రూపాయల వద్ద సెలవుతుంది. అలాగే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 6,859 రూపాయల వద్ద సెలవుతుంటే 10 గ్రాముల బంగారం ధర 68,590 రూపాయల వద్ద సెలవుతుంది. అలాగే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే 1 గ్రాము వెండి ధర 99 రూపాయల 10 పైసల వద్ద సెలవుతుంటే 10 గ్రాములు 991 రూపాయల వద్ద, 100 గ్రాములు 9,910 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 99,100 రూపాయల వద్ద సెలవుతుంది. అలాగే ఈరోజు కువైట్లో ఉన్న బంగారు ధరల రేట్ల గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 24 దినార్ల 400 ఫిల్స్ వద్ద సేలుతుంటే 22 క్యారెట్ల 1 గ్రాము 22 దినార్ల 350 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్లు 1 గ్రాము 21 దినార్ల 300 ఫిల్స్ వద్ద, అలాగే 18 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 18 దినార్ల 300 ఫిల్స్ వద్ద సేలుతుంది. అలాగే 22 క్యారెట్లు 1 గ్రాము మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే 1 గ్రాము 6,108 రూపాయల వద్ద సేలుతుంది. 10 గ్రాములు 61,080 రూపాయల వద్ద సేలుతుంది. అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే 7,510 రూపాయలు అయితే అవుతుంది. ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.